అంటిల్ అండ్ అన్లెస్ లావణ్యకి మెంటల్ డిజార్డర్ ట్రీట్మెంట్ ఇచ్చేంత వరకు ఈ కేసు కొనసాగుతూనే ఉంటుంది. ఆ పిల్లకి మొత్తం పెంటంతా చేసుకుంది తనే. ఆ అబ్బాయి సరే వచ్చాడు, మోజుపడ్డావు, తిరిగావు, ఓకేనా, కూడా ఉంచుకున్నావు. తర్వాత అతను కూడా నువ్వేదో సహాయం చేసావని నీ కృతజ్ఞతగా ఉన్నాడు, నిన్ను మంచిగా చూశాడు, బాగానే ఉంది. తర్వాత నువ్వేదో చెడు పోకడలకు అలవాటు పడితే నిన్ను దూరం పెట్టాడే తప్పితే నిన్ను కావాలని ఒక ఊబిలో, డ్రగ్స్ ఊబిలోనో వ్యభిచార ఊబిలోనో ఆయన దింపి నిన్ను అసహించుకోవాల, అంతేగా. దానికి నువ్వు సిగ్గుపడక ఇప్పటికీ కూడా ఇంతమందికి అందరికీ తెలిసినా కూడా ఇంకా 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 ఆయన మీద పడి రక్కుతా రక్కుతా ఉన్నావు. సరే, raj tarun సైలెంట్ అయ్యాడు. ఎందుకు సైలెంట్ అయ్యాడంటే మొన్న ఇప్పుడు పురుషోత్తముడు అనే సినిమా రిలీజ్కు ఉంది, తిరగబడరా స్వామి అనేది కూడా రిలీజ్కు ఉంది. పురుషోత్తముడు అనే సినిమా రిలీజ్ టైంలో ఆ పెద్ద ప్రొడ్యూసరు, మహా మహా ఆర్టిస్టులు ఉన్నారు, ప్రకాష్ రాజు, రమ్యకృష్ణ, ఓ పెద్ద వాళ్ళందరూ ఉన్నారు దాంట్లో. సో ఆ నిర్మాతకు నష్టం జరగకూడదు నా పర్సనల్ లైఫ్ అని సైలెంట్గా ఉన్నాడు. అది రిలీజ్ అయింది. తిరగబడరా స్వామిలో ఎందుకు ఇలా మాట్లాడాడు అంటే ఇప్పుడు దీంట్లోనే మాల్వి మల్హోత్రా కూడా ఉంది. సో ఈ సినిమా ఇష్యూవే మొత్తం ఈ బయటకు వచ్చింది. అందుకు నిన్న మాట్లాడడం జరిగింది దాని ప్రెస్ మీట్లో. నా కోసం నా హె నా ఫ్రెండ్ చాలా హెల్ప్ చేశాడు, ఇతను నా కోసం నిలబడ్డాడని ఆ శేఖర్ పాషా అని ఆయన్ని వాటేసుకున్నాడు. ఇప్పుడేమో ఆ శేఖర్ పాషా నిన్న వాటేసుకోగానే వీళ్ళిద్దరూ ఒకటే ఏదో అని చెప్పేసి ఉండు ఈయన సంగతి చెప్దామని లావణ్య ఆయన తరఫున లాయరు మళ్ళీ పాషా మీద ఏమో పిచ్చి ఆరోపణలు చేయడం, తప్పుడు కేసులు పెట్టడం లాంటివి చేస్తున్నారు. అంటిల్ అండ్ అన్లెస్ లావణ్యకి వెర్రి పిచ్చి ఇవన్నీ తగ్గితే తప్ప ఇది కొలిక్కి రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు. మొత్తం సమాజం అంతా తెలుసు, ప్రపంచం అంతా తెలుసు, దేశమంతా తెలుసు, నీ చుట్టుపక్కల తిరిగే వాళ్ళందరికీ తెలుసు లావణ్యే తప్పు చేసింది అని. తను కూడా తెలుసు తనే తప్పు చేసింది అని. కానీ ఆ అహం అడ్డొచ్చింది, నాతో పాటు నువ్వు కూడా శిక్ష అనుభవించాలన్న ఒక అహంతో ఈయన రక్కుతా రక్కుతా రక్కుతానే ఉంది. వీళ్ళకి తోడు ఒక పోరంబోకు అడ్వకేట్, ఆయన ఏదో ఫేమస్ అవ్వాలని తహతహలాడుతా ఈమె చేత కార్యకలాపాలన్నీ చేయిస్తూ వెనకాల ఉంటున్నాడు. ఈమె అసలు తగ్గట్లా, నువ్వు ఎక్కడ తగ్గకమ్మా తల్లి అని ఆయన చెప్తున్నాడు. ఈ వ్యవహారం ఇప్పటితో కదా, ఈమెకి ఒక మెంటల్ డిజార్డర్ ట్రీట్మెంట్ ఇస్తే తప్ప ఈ వ్యవహారం కొలిక్కి రాదు.